హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో ఉసిరికాయ నిలువ పచ్చడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మీరు మొదటిసారి ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఈ వీడియో చూసినట్లయితే ఈజీగా ఎవరి హెల్ప్ లేకుండానే మీరు ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని తక్కువ క్వాంటిటీలోనే కాదండి, చాలా ఎక్కువ క్వాంటిటీలో మీరు ప్రిపేర్ చేసినా సరే ఈ వీడియో చూసారంటే మీరు ఈజీగా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి ఎక్కువ కాలం తాజాగా నిలవ ఉండాలనుకుంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే సంవత్సరం తర్వాత కూడా ఈ పచ్చడి ఇంతే ఫ్రెష్గా తాజాగా ఉంటుంది. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా హాఫ్ కేజీ వరకు ఉసిరికాయలను తీసుకొని నీట్గా కడిగి అరగంట పాటు తడి లేకుండా ఆరబెట్టండి. ఇవి ఆరిన తర్వాత ఒక పొడి క్లాత్ని తీసుకొని నీట్గా తుడిచి తీసుకోండి. ఈ ఉసిరికాయలు చాలా ఫ్రెష్గా ఉండాలండి. ఎటువంటి డాగులు కుళ్ళిపోయినవి ఏమి లేకుండా ఉండేటట్టు చూసి తీసుకోండి. అలా కుళ్ళిపోయినవి ఉన్నట్లయితే పచ్చడి అనేది పాడైపోతుంది. ఇక్కడ నేను పెద్ద ఉసిరికాయలను తీసుకున్నానండి. ఈ పెద్ద ఉసిరికాయలని ఈ విధంగా నైఫ్ తోటి ఘాట్లు పెట్టి తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే వీటిని డైరెక్ట్గా కూడా పచ్చడి పెట్టుకోవచ్చు, లేదనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా నైఫ్ తోటి ఘాట్లు పెట్టి తీసుకుంటున్నానండి. ఇలా పెట్టుకొని తీసుకోవడం వలన పచ్చడి అనేది బాగా మాగి ఉసిరికాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని హాఫ్ కేజీ ఉసిరికాయలకి 1 టీ స్పూన్ వరకు మెంతులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు కేజీ ఉసిరికాయలు తీసుకున్నట్లయితే 2 టీ స్పూన్ల వరకు మెంతులను తీసుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు ఆవాలను తీసుకోండి. ఆవాలను కూడా 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇవి మాడకూడదండి, మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ వేడిగా ఉన్న బాండీలోకి పావు కప్పు వరకు కల్లుప్పుని తీసుకోండి. మనం ఇలా నిల్వ పచ్చళ్ళు ప్రిపేర్ చేస్తున్నప్పుడు సాల్ట్ కంటే కూడా కల్లుప్పుని ప్రిఫర్ చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కల్లుప్పుని కుదిరితే మీరు ఎండలో పెట్టుకోండి, లేదంటే ఈ విధంగా వేడి చేసి తీసుకున్నారంటే దీంట్లో చెమ్మ ఏదన్నా ఉందంటే అది డ్రై అయిపోతుంది. ఇలా డ్రై చేసుకున్న కల్లుప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండిని పెట్టుకొని అందులోకి 1 కప్పు వరకు ఆయిల్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ వేరుశనగ నూనెని తీసుకున్నానండి. నిలువ పచ్చళ్ళకి వేరుశనగ నూనె అనేది చాలా బాగుంటుంది. మీకు ఇది అవైలబుల్గా లేకపోతే మామూలు నూనె అయినా తీసుకోవచ్చు. పావు కేజీ వరకు నూనెను తీసుకున్నానండి. మీరు ఇంత నూనె క్వాంటిటీ వద్దనుకుంటే ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు తగ్గించి తీసుకోండి. ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఉసిరికాయలను వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోండి.
ఎంతసేపు వీటిని ఫ్రై చేసుకోవాలంటే ఫోర్క్ తోటి ఉసిరికాయని గుచ్చినట్లయితే ఫోర్క్ అనేది దిగబడాలి, అంతవరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. వీటిని ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి. ఎక్కువ ఫ్రై చేసుకున్నట్లయితే ఇందులో ఉన్న సి విటమిన్ అనేది తగ్గిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్క్ తోటి ఉసిరికాయని ఇలా గుచ్చారంటే ఇలా ఈజీగా గుచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉసిరికాయల్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా ఉసిరికాయల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి 1 టీ స్పూన్ వరకు ఆవాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్నులపాయ మొత్తాన్ని ఈ విధంగా పొట్టు తీసి వేసుకోండి. ఆయిల్ అనేది ఓవర్ హీట్ అనేది ఉండకూడదండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ వేసుకోండి. ఇందులోనే 2-3 రెమ్మల కరివేపాకును వేసుకొని పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. వీటన్నిటిని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకోండి. ఈ తాలింపు అస్సలు మాడిపోకూడదండి, జాగ్రత్తగా దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపులో వేసిన కరివేపాకు బాగా క్రిస్పీగా కరకరలాడేటట్టుగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ ఆయిల్ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. మిక్సీ గిన్నెని తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆవాలు మెంతుల్ని మిక్సీ పట్టి తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్ పౌడర్ లాగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పచ్చడిలో వేసుకోవడానికి ఆవపిండి మెంతిపిండి రెడీ అయ్యింది. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి మనం ముందుగా డ్రై చేసి పెట్టుకున్న కల్లుప్పుని వేసుకొని దీన్ని కూడా స్మూత్ పౌడర్ లాగా మిక్సీ పట్టి తీసుకోండి. ఇలా మిక్సీ పట్టిన సాల్ట్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవపిండి మెంతిపిండిలోకి ఈ మిక్సీ పట్టుకున్న సాల్ట్ని వేసుకోండి. ఇందులోనే అరకప్పు వరకు కారాన్ని కూడా వేసుకోండి. ఈ ఆవపిండి మెంతుపిండి ఉప్పు కారం బాగా కలిసే విధంగా గరిటెతోటి మంచిగా కలపండి. కలుపుకున్న కారాన్ని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయల్లోకి వేసుకోండి. ఈ ఉసిరికాయలు వేడి మొత్తం పోయి చల్లగా ఉండాలి. మనం పచ్చడి కలుపుకునేటప్పుడు ఉసిరికాయలు చల్లగానే ఉండాలి. ఆయిల్ కూడా పూర్తిగా వేడి అనేది తగ్గిపోవాలి. ఈ కారము ఇవంతా ఉసిరికాయలకు పట్టే విధంగా బాగా కలపండి. ఈ విధంగా ఉసిరికాయలకి కారం పట్టే వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేసుకున్న తాలింపుని పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఊరగాయలు పెడుతున్నప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే మనకి ఎక్కువ కాలం పచ్చడి అనేది చెడిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఇంత ఆయిల్ అవసరం లేదనుకుంటే ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తగ్గించి వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా కలపండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిలోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. నాకైతే ఇక్కడ 1.5 నిమ్మకాయలు అనేవి పట్టినాయి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఈ పచ్చడి మొత్తాన్ని గరిటెతోటి ఈవెన్గా కలిసేంత వరకు బాగా కలపండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడికి మూత పెట్టుకొని 3 రోజుల పాటు తడేమి తగలని ప్లేస్లో ఈ పచ్చడిని పక్కన పెట్టుకోవాలి. తడి తగిలిందంటే పచ్చడి పాడైపోతుందండి. తడి తగలని ప్లేస్లో పెట్టుకోండి. పచ్చడి పెట్టిన మరుసటి రోజు ఎలా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. గరిటెతోటి మొత్తాన్ని బాగా కలపాలి. రోజుకొకసారి ఈ విధంగా పచ్చడిని కలుపుకొని మూత పెట్టుకొని తడి తగలని ప్లేస్లో పెట్టుకోండి. మూడవ రోజున ఇందులో ఉప్పు సరిపోకపోతే చూసి యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను చెప్పిన మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా సరిపోయినాయి. 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి పచ్చడి అనేది రెడీ అయ్యింది. దీన్ని ఇప్పుడు ఒక గాజు సీసాలోకి కానీ జాడీలోకి కానీ తీసుకొని స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుంది. మనకు కావాల్సినంత పచ్చడిని గిన్నెలోకి తీసుకొని మిగిలిన దాన్ని ఈ విధంగా గాజు సీసాలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చాలా ఫ్రెష్గా ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నారంటే ఏ పచ్చడి అయినా సరే ఎక్కువ కాలం నిలువ ఉంటుందండి, పాడైపోదు. ఉసిరికాయలు అనేవి చాలా ఫ్రెష్గా ఉండాలి, డాగులు చెడిపోయినవి అలాంటివి ఏమీ ఉండకూడదు. ఈ పచ్చడికి తడి అనేది తగలకుండా చూసుకోవాలి. ఆయిల్ కూడా నేను చెప్పిన క్వాంటిటీలో తీసుకున్నారంటే ఎక్కువ కాలం పచ్చడి అనేది నిలువ ఉంటుంది. చాలీ చాలకుండా తీసుకున్నారంటే పచ్చడి అనేది పాడైపోతుంది. క్వాంటిటీకి చెప్పాను కదండి, కేజీ క్వాంటిటీలో మీరు ప్రిపేర్ చేయాలనుకుంటే దీనికి డబల్ మెజర్మెంట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.